హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అక్క ఏంది లెక్క ఎంచుకుంటున్నాం అనుకుంటున్నారా? మరి ఈ లెక్క విషయం అయితే చెప్తాను, చూసేయండి, వినండి. మరి మా సారు, పిల్లలు, మేడము అయితే సాపర్ అయితే వెళ్ళారండి. సాపర్ పోయేటప్పుడు అయితే మా ఇంటి ఖర్చులకు అనమాట. ఇంట్లో అయితే సరుకులు అయితే అన్నీ ఉంటాయి, కానీ కూరగాయలు, గ్యాస్ అలాంటివి అయిపోతే మరి తెచ్చుకోమని మా సార్ అయితే 45 దినాలు అయితే నాకు డబ్బులు ఇచ్చిపోయాడండి. మీ కూరగాయలు అందు అవసరం ఉంటే తెచ్చుకోండి అని 45 దినాలు అయితే డబ్బులు ఇచ్చిపోయాడు అనమాట. అలాగనే మా మేడం అయితే సబ్బు షాంపూలు అయిపోయా మేడం అని అయితే చెప్పామన్నమాట. చెప్తే మా మేడం అయితే దినారి తెచ్చిస్తాననేది మర్చిపోయిందనమాట. మళ్ళీ గుర్తు చేసుకొని దినారి నోట్స్ అయితే ఇచ్చిపోయిందండి మాకు షాంపూలకు, సబ్బులకు అనమాట. మా మేడం అయితే అక్కకైతే దినారి నోట్స్ ఇచ్చింది, నాకైతే దినారి నోట్స్ ఇచ్చింది అనమాట. మరి ఇది అలాగుంటే అలాగనే మాకైతే జీతం వచ్చి 10 రోజులు అయిందండి. మాకైతే 10వ తేదీ జీతం అనమాట. ఇంకా జీతానికైతే 20 రోజులు ఉంది జీతం, మాకు ఇచ్చి 10 రోజులు అయింది. మళ్ళీ రేపు నెల జీతం అయితే 10వ తేదీ మాకు వచ్చేది. మరి 10వ తేదీ మాకు జీతం వచ్చి మా సార్ అయితే సాపర్ వెళ్ళారు కదా, మరి ఆ టయాన్ని 10వ తేదీ కల్లా వస్తామో రాలేమో, మీ ఇంటికాడ అవసరం ఉంటుంది అనేసి మా సార్ అయితే మళ్ళీ మాకు 10 రోజులకే జీతం, ఇంకా 20 రోజులు ఉన్నట్టే మాకైతే జీతం అయితే ఇచ్చిపోయాడండి. మా సార్ అయితే చాలా మంచివాడు అనమాట. పేదరికం నుంచి డబ్బుండే వారి వరకు పోయాడు, మంచితనంతో మంచి మనసు ఉంది కాబట్టి మీకు చెప్పాడు, మామ ఆ టయానికైతే మేము వస్తామో రాలేమో, మరి మీకు ఇంటికాడ అవసరం ఉంటుంది కదా, ఒకవేళ 2 రోజులు లేట్ అయినా మీకు ఇంటికాడ అవసరం ఉంటుంది కాబట్టి జీతం అయితే ఇచ్చేస్తాను అని చెప్పాడు. సరే బాబా అన్నాము, నీ ఇష్టం అని అయితే చెప్పాను అనమాట. ఎందుకంటే మా సార్ ఒక్కరోజు కూడా జీతం ఎగస్ట్ పెట్టుకోడండి, ఇంకా 2 రోజులు ముందే ఉన్నట్టు మా సార్ అయితే మాకు జీతం ఇచ్చేస్తాడనమాట. సరే బాబా అని చెప్పాను. మరి రాత్రి అయితే వెళ్ళారండి, నాకు అందరికీ జీతాలు అయితే ఇచ్చేసి వెళ్ళిపోయాడు అనమాట. నా జీతం అయితే ఇచ్చాడు. ఇంకా 20 రోజులు నెల ఉన్నట్టే మాకైతే జీతం అయితే వచ్చేసింది. మరి మా సార్ అయితే అన్నీ అర్థం చేసుకుంటాడండి. ఎందుకంటే ఫ్యామిలీని వదిలేసి ఇక్కడ వచ్చినారంటే డబ్బుల కోసమే కదా, వాళ్ళ ఎన్నో అవసరాలు ఉంటాయి అనేసి మా సార్ అయితే చాలా అర్థం చేసుకుంటాడు. ఎప్పుడు ఒక్క నెల కూడా మాకు ఒక రోజు అయితే లేట్ అస్సలు డబ్బులు వేయడనమాట. కరెక్ట్గా ఇంకా 2 రోజులు ముందే ఉన్నట్టే అయితే ఇచ్చేస్తాడు. మరి వీడియో మీకు నచ్చినట్టుంటే ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగనే ఈరోజు మన వంట అయితే చూసేయండి, ఏం చేశానో చూసేయండి, ఒక లైక్ అయితే ఇచ్చండి, సపోర్ట్ ఇవ్వండి, షేర్ చేయండి. Okay, bye. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మాకైతే కొన్ని కూరగాయలు అయితే తెచ్చుకున్నామండి మన ఇండియా ఫుడ్ చేసుకోవడానికైతే. మరి ఏమేమి కూరగాయలు తెచ్చుకున్నామో చూసేయండి. తమ్ముడైతే ఇప్పుడే వెళ్ళి తీసుకొచ్చాడనమాట. మరి మా కువైట్ వాళ్ళు అయితే లేరు, సాపరాలు కాబట్టి ఇంకా వాళ్ళకి వంట లేదు, మాకే కాబట్టి మరి మన ఇండియా కూరలు అయితే నెల వరకు డైలీ అయితే చేసుకోవచ్చు అనమాట. ఏమేమి కూరగాయలు తెచ్చారో వీడియో అయితే చూసేయండి. ఇదైతే క్యాబేజీ, ఇదైతే ముందే ఉన్నది ఇంట్లో.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మునక్కాయలు అన్నమాట. మునక్కాయలు, బీరకాయ, కరివేపాకు, బీంచికాయలు, ఇవి అయితే నిమ్మకాయలు అండి. ఇవి అయితే కరివేపాకు, ఇక్కడైతే బెండకాయలు, పచ్చిమిర్చి, అలాగనే ఎండుమిరపకాయలు, పెసులు, కొబ్బరి పౌడర్ అన్నమాట. ఇక్కడైతే దోశకైతే ఉద్దిబ్యాలండి. ఇక్కడైతే టమోటాలు, కాకరకాయలు. ఈ నెలంతా మన ఇండియా కూరలే అన్నమాట. మరి వీడియో ఎలా ఉందో మీకు నచ్చినట్టుంటే ఒక లైక్ చేసేయండి, సపోర్ట్ ఇవ్వండి, షేర్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మొటికాయలండి. ఇలా అయితే తుంచుకొని నేనైతే కడిగి ఇలా అయితే పెట్టుకున్నానండి. ఎండి చేపలు అన్నమాట. నేనైతే దోరగా అయితే వెండి చేపలు వేంపుకుంటానండి. ఇలా అయితే ఏంపి పక్కన అయితే పెట్టుకున్నాను. ఇక్కడైతే టమోటా, మరి ఇక్కడైతే నేను ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిర్చి, జీలకర్ర, ఆవాలు మరి అన్నీ తర్వాతకైతే ఇలా అయితే వేసానండి. అల్లం పేస్ట్ కూడా వేసేసాను అనమాట. ఇక్కడైతే ఒక టమోటా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడైతే చింతపండు, ఇక్కడైతే కొబ్బరి, అలాగనే ధనియాలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు అయితే వేసి, ఒక ఉల్లిపాయ, ఒక టమోటా, పసుపు వేసి ఇలా అయితే మిక్సీకి పట్టుకున్నానండి. మరి తర్వాతకైతే ఇలా వేసుకున్నాను కదా. ఇప్పుడైతే వీటిలోకైతే మనమైతే కడిగి పెట్టుకున్న మొట్టికాయలు అయితే వేసేసుకున్నాము. ఇవి అయితే కొద్దిగా ఉప్పు పసుపు వేసి మగ్గనివ్వాలి నూనెలోనే. మొట్టికాయలు అయితే ఇలా తిరువాతలో బాగా మగ్గనివ్వాలండి. ఉప్పు పసుపు వేసాను తిరువాతకు, ఇలా అయితే మగ్గనివ్వాలి. టమాటో కూడా బాగా మగ్గిందండి. ఇప్పుడైతే మనమైతే మిక్సీకి పట్టుకున్న నేను ఇక్కడైతే ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగనే కొద్దిగా అయితే మిరియాల పొడి వేసానండి. ఇప్పుడైతే మసాలా అయితే వేసేసుకున్నాము. ఈ మసాలా కూడా కాసేపు అయితే వాటర్ వేయకుండా ఇలా అయితే వేయించుకున్నాము. పచ్చివాసన అయితే పోతుంది. ధనియాలు అయితే వేసాము. ఇప్పుడైతే చింతపండు అయితే వేసేసుకున్నాము. కాసేపు అయితే మూత అయితే పెట్టేద్దాం. ఎండి చేపలు అయితే ఇలా నీళ్ళలో వేసానండి. ఇప్పుడైతే ఈ తలకాయలు లోపల క్లీనింగ్ అయితే చేసేయాలి. ఉట్టి చేపలు మొట్టికాయల కూర రెడీ. ఎలా ఉంది చూడండి.